హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. చూసారా ఇక్కడ ఎండు చేపలు ఎలా అయితే ఎండబెట్టానని, ఇవి మా వారు తీసుకొచ్చారు. కొంచెం పచ్చిగా ఉన్నాయని చెప్పానైతే వీటికి తాడుగుచ్చి ఇలా ఎండబెట్టాను. ఇప్పుడు వీటితోటి మనం వీటిలో వంకాయ, టమాటో వేసి ఉప్పు చేపల కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇవి తీసిన తర్వాత కూర వండేటప్పుడు మీకు చూపిస్తాను.
మేడ మీద అయితే ఒక 2-3 రోజులు ఎండబెట్టుకున్నాం కదండి వీటిని. ఇప్పుడైతే నేను బాగా ఎండిపోయినాయి తీసుకుని తెచ్చేసుకున్నాను ఇంట్లోకి. ఇప్పుడు మనం కూరకి ఒక 4 చేపలను అయితే తీసుకుందాం, పులుసు చేసుకుందాం. వీటితోటి ఒక 4 చేపలు మట్టుకు తీసుకుంటున్నాను. మిగతావన్నీ కూడా మనం పచ్చళ్ళు, వడియాలు ఈ సమ్మర్కి మనం ఎంతైతే కేర్ తీసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుంటామో అలాగే ఈ ఉప్పు చేపలు కూడా అంతేనండి. మన ఎండాకాలంలో మనకి చాలా సింపుల్గా ఏదైనా కూర లేనప్పుడు, బయటికి వెళ్ళి తెచ్చుకోలేనప్పుడు ఇలాంటివి కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఒక చిన్న సింపుల్గా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. నేను వీటిలన్నింటిలో ఇప్పుడు తలా తోక అయితే కట్ చేసేసుకుని చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునేలాగా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాను. ఉప్పు చేపలు కూర వండుతాను కదండి, దానికోసం చేపలు తీసుకున్నాను. అలాగే అందులో వేయడానికి కొన్ని వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చేపలు మనం తలా తొక్క తీసేసుకుందాం. ఏముండదండి, ఎండు చేపలు అంటాం కానీ తలా తొక్క తీసేస్తే ఒక చిన్న చిన్న పీసులు వస్తాయండి అంతే. ఇవి చాక్తో కోయడానికి అవ్వదు, అందుకే ఇవాళ కిందే కూర్చుని అయితే ఇలా కోసేసుకుంటున్నాను, కంఫర్ట్గా ఉంటుంది. అంతేనండి. చూసారా, మూడే మూడు ముక్కలు అయినాయి. కానీ ఇవి కండతో ఉంటాయండి, చాలా బాగుంటాయి కూరకి. చూసారు కదా, ఇలా మూడేసి ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇవే కాదండి, ఇప్పుడు నేను చూపించాను కదా మీకు, ఈ చేపలన్నింటినీ కూడా ఇలాగే క్లీన్ చేసేసుకుని ఒక డబ్బాలు అయితే వేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి కర్రీ చేసుకోవాలి కదా భోజనంలోకి తినడానికి, అందుకనైతే వాటిని తర్వాత కట్ చేసుకుంటాను నేను. అలాగే ఒక గిన్నెలోకి అయితే సాల్ట్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇలాగా గుత్తి వంకాయ టైప్లో బాగుంటాయండి, ఇలాగా పులుసులాగా ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇలా కట్ చేసి వేసుకుంటాను. చాలా లేతగా కూడా ఉన్నాయండి, ఎక్కడ కూడా పుచ్చులు ఏమీ లేవు. చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. నాకు ఎందుకో ఇలా గుత్తి వంకాయ ఇలా కట్ చేసుకుని పులుసులు వేసుకుంటే వంకాయతో సహా మనం తినేయచ్చు పులుసుతో పాటు. నేను చేప ముక్కలు కొంచెం వాటిపైన ఉన్న పులుసు అది పోవడం కోసం అని చెప్పి కొంచెం హాట్ వాటర్ వేడి చేసుకుంటున్నాను. అందులో మనం ఈ చేప ముక్కల్ని వేసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకుంటే మనం కూర వండేసుకోవచ్చు. అందుకోసం కొంచెం వాటర్ తీసుకున్నాం. బాగా వేడైన తర్వాత ఇక ముక్కలు వేసుకుని ఒకసారి కలిపి పెట్టుకుందాం అలాగా. ఇలా అయితే కొంచెం వేడి చేసుకున్నాను. ఇప్పుడైతే దింపేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వాష్ చేసుకుందాం. ఈలోగా అయితే ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. అలాగే ఇందాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వంకాయలు యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం కడుక్కున్న ఎండు చేపలను వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం మళ్ళీ అలాగా ఆ ఉల్లిపాయలతో పాటుని. చూసారండి, ఇలా ఒక కొన్ని చేపలు మంచివి తెచ్చుకుని మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చళ్ళు అయినా లేకపోయినా బాగుంటుంది, కానీ ఈ ఎండు చేపలు ఉన్నాయనుకోండి, జస్ట్ అలా పులుసు పెట్టేసుకుని కూర వండుకుని చేసుకుని తినేయచ్చండి, అంత బాగుంటాయి. పచ్చడి కూడా ఇంపార్టెంటే, కాదని అనట్లేదు. పచ్చడితో పాటు ఇవి కూడా పోటీ పడుతున్నాయి కదండి ఎండు చేపలు కూడానే, అందుకు చెప్తున్నాను. ఇప్పుడు అవి కూడా వేగాయి కదండి, మనం కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకుని ఇవి కూడా మగ్గించుకుందాం. చాలా లేతగా ఉన్నాయి కదండి వంకాయలు కూడా, చాలా స్పీడ్గా మగ్గిపోతాయి. దీని తర్వాత మనం టమాటో యాడ్ చేసుకుందాం. వంకాయలన్నీ కూడా కలర్ మారిపోయినాయండి, మగ్గినాయి. మరీ కలిపేసుకున్నాం అనుకోండి విడిపోతాయి ఇవి. అలా కాకుండా స్లోగా కలుపుకుందాం. అలాగే ఇప్పుడు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకుని కొంచెం కలుపుకుందాం. టమాటాలు వేసుకున్న తర్వాత స్లోగా ఇలా కలుపుకోవాలి, లేకపోతే మనకి గుత్తి వంకాయల టైప్లో కోసాం కదా, అవన్నీ షేప్ అవుట్ అవుతాయి. అందుకని చెప్పి స్లోగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి మూత పెట్టుకుని. తర్వాత కారం, ఉప్పు, పసుపు, పులుసు అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసుకుని ఒకసారి కూరను కలుపుకుని కారం యాడ్ చేసుకుందామండి. బాగానే కుక్ అయినాయి సాఫ్ట్గానే, టమాటో వంకాయ కూడా బాగా కుక్ అయినాయి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుని ఒక్క నిమిషం బాగా కలిపి అప్పుడు పులుసు యాడ్ చేసుకుందాం. పులుసు కూర కదండి, కొంచెం కారం అందరూ తినే కారం బట్టి చూసేసుకోండి. ఈ వంకాయలు చెదిరిపోతాయన్న భయంతో స్లోగా కలుపుతున్నానండి నేను.
కారం కూడా వేసుకున్నాం కదండి. కొంచెం కలుపుకున్న తర్వాత నేను ముందుగానే పులుసు తీసుకుని ఒక బౌల్లోకి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు వేసుకుందాం మనం. ఇప్పుడు కలుపుకుందాం. ఇంకొకసారి వేసుకుందాం అండి పులుసు, ఎందుకంటే మరీ చిక్కగా ఉంటే బాగోదు కదా ఇగురు కూరలాగా. పులుసు అంటే కొంచెం పలచగానే ఉండాలి, పలచగా కాదు కొంచెం లూజ్గా. ఇంకొకసారి వేసుకుందాం పులుసు. రెండోసారి కూడా పులుసు తీసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం పులుసుని స్లోగా కుక్ చేసుకుందాం. అప్పుడు వంకాయల్లోకి, ఆ టమాటోలు, ఉప్పు చేపల్లోకి బాగా పులుసు, ఉప్పు, కారం అన్నీ పట్టుకుని పులుసు అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఈలోగా మనం పులుసు మరిగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఈ కూర అవుతుండగానే పక్కన పిల్లల కోసం బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకుందాం అని చెప్పానైతే కలుపుతున్నానండి. పులుసు అయితే వేసుకున్నాం కదండి. లోపల ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి నేను చేపలన్నింటిని స్టోర్ చేయడానికి ఇలాగా ముక్కలు కట్ చేసుకుని తీసుకుంటున్నానండి. చూడండి అన్ని చేపలు ఉన్నాయి, అప్పుడు ఇన్ని చేపలకు వస్తాయి ఇన్ని ముక్కలు అయినాయి అని. నాకైతే ఈ డబ్బా సరిపోద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ అలా ఇలా వదిలేసాం అనుకోండి పాడైపోతాయి చేపలు. తీసేసి ఇలా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో వెంటనే పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా మనకి పాడవవు. కొంచెం గట్టిగా ఉన్నాయండి, చేతులు నొప్పి వస్తున్నాయి నాకు ఇవి కోయడానికి, తప్పదు మరి. మంచి టేస్ట్ అయిన చేపలు కావాలి అంటే కొద్దిగా కష్టపడాలి మనం, తప్పదు. చూసారా కత్తిపేటకే లొంగట్లేదు, కానీ చేపలు అయితే మటుకు చాలా కండతో ఉన్నాయండి. కానగంతలండి ఇవి, వీటి పేరు. ఇప్పటి వరకు మీకు ఉప్పు చేపలు ఉప్పు చేపలు అని చెప్తున్నానే కానీ వీటి పేరు చెప్పలేదు. కానగంతలు తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుందండి పేరు, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కానగంతలండి చేపల పేరు. చేస్తానండి. అన్ని ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. చూసారా కరెక్ట్గా మనకి బాక్స్ మూత పెట్టుకుని అంతగా అయితే వచ్చినాయి. ఆ చెత్త చూడండి, సగం ముక్కలు మంచిగా వస్తే మిగతా వేస్టేజ్ అంతా చూడండి సగం వచ్చింది. ఇప్పుడు అవన్నీ బయట పడేసుకోవడమే మనం. ఇవైతే మటుకు వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసేసుకుందాము. ఇవే కాదండి, ఇంకా మంచి మంచి చేపలు ఉంటాయి ఇంకానే, అవి కూడా తెచ్చుకుని స్టోర్ చేసుకుందాం. అప్పుడైతే మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ లోపల పులుసు ఏమైందో చూద్దాం ఒకసారి.
చూడండి మన పులుసు అయితే ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. చూసారా వంకాయలు ఎంత చక్కగా మగ్గిపోయినాయి అని. జస్ట్ ఇలా ఒక ముద్ద పెట్టుకుని ఒక చిన్న చేప ముక్క తిని ఇలా వంకాయ అమాంతం నోట్లో పెట్టుకుని తినేచ్చండి. అందుకే నేను అలా గుత్తి వంకాయ స్టైల్ అయితే కట్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఇలా పులుసు. మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి చేపలు దొరికినప్పుడు ఇలాంటి ఎండు చేపలతో సేమ్ ఇదే ప్రొసీజర్లో అయితే పులుసు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక కొంచెం తినే అన్నంతో పాటు ఇంకొక 4 ముద్దలు ఎక్కువే తింటారు అందరూ కూడానే. ఒకవేళ ఈ కర్రీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులుసుని మటుకు నేను ఎంజాయ్ చేసి మీకు చూపించట్లేదు, ఎందుకంటే పాపం మీకు కూడా నోరు ఊరుతుంది కదండి, అందుకని చెప్పినైతే జస్ట్ పులుసునే చూపిస్తున్నాను. ఓకేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
పులుసు అయితే అయిపోయిందండి, దించేసుకున్నాం. ఈ పులుసు స్మెల్ చూసే ఆనందంలో అయితే నేను కొత్తిమీర వేసుకోవడం మర్చిపోయాను. అందుకే అయితే మళ్ళీ కొత్తిమీర వేసుకుంటున్నానండి. జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసినా పర్వాలేదు, ఈ వేడికి ఇదంతా మగ్గిపోద్దండి. ఇలా ఒక్కసారి కలిపేసుకుని మనం మూత పెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనండి.